హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు వచ్చేసి నేను ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఓన్లీ అన్బాక్సింగే కాదు, రివ్యూ కూడా చూపిస్తాను అనమాట. సో నేను ఆర్డర్ చేసిన item ఏంటి అనేది మీరు ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు కదా. సో ఇది న్యూట్రిప్రో కంపెనీ నుండి బుల్లెట్ జ్యూస్ మిక్సర్ అనేది నేను ఆర్డర్ పెట్టాను అనమాట. అంటే బ్లెండర్ అనొచ్చు, గ్రైండర్ అనొచ్చు, మిక్సర్ అనొచ్చు, దీన్ని దేనితోనైనా మనం పిలవచ్చు అనమాట. సో ఎందుకంటే మల్టీపర్పస్ యూజింగ్ అయితే ఉంటుంది అండ్ ప్లేస్ కూడా చాలా తక్కువగా మనకి తీసుకుంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా 1 మినిట్లో ఏదైనా సరే మనకి రెడీ అయిపోతుంది కదా. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బ్లెండర్ తీసుకోవాలి, ఇలాంటి జ్యూసర్ తీసుకోవాలి అని చెప్పి, బట్ ఏంటంటే ఇప్పటికీ కుదిరిందనమాట. ఇక్కడ వచ్చేసి మనకి వారంటీ కూడా దీనికి ఇచ్చారు. సో ఫస్ట్ అయితే item ఎలా ఉంది అనేది చూసేద్దాము. ఎందుకంటే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి మీ లవ్ అండ్ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని అయితే అనుకుంటున్నాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బాక్స్ ఓపెన్ చేస్తే మనకి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనకి ఏమేమి వచ్చాయి, అసలు ఇది ఎలా వచ్చింది, item అనేది ఎలా ఉంది అనేది చూద్దాము. ప్యాకింగ్ చూసారు కదా. దాని నెక్స్ట్ వచ్చేసి ఇది వారంటీ అనమాట, వారంటీ కార్డ్ లాగా. సో ఇక్కడ డిస్ప్లేలో ఎలా అయితే ఉందో యాజ్ it is అలానే మనకి ఆర్డర్ చేసాం అనమాట మనం. ఇక్కడ వచ్చేసి 1 ఇయర్ వారంటీ అయితే ఇచ్చారు. ఇది చాలా సేఫ్గా మనం పెట్టుకోవాలి, ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ఈ 1 ఇయర్లో మనకి ఏదైనా రిపేర్ కానీ ఏమైనా ప్రాబ్లం వస్తే సర్వీస్ అనేది ఉంటుంది కంపెనీ నుండి కదా, అందుకని చెప్పి అది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇన్స్ట్రక్షన్స్ అయితే చాలానే ఉన్నాయి, మీకు తర్వాత నేను వీడియోలోనే తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే ఇది చూసేద్దాం ప్యాకింగ్ ఓపెన్ చేసి. అండ్ వారంటీ కార్డ్తో పాటు ఇలా ప్యాక్ చేశారు ఇవన్నీ కూడాని. అండ్ దీని కలర్ కాంబినేషన్ కానీ అండ్ చూడటానికి చాలా బాగా నచ్చిందనమాట. యాక్చువల్లీ నేను ఇంకొకటి ఉంది బ్లాక్ తీసుకుందామని చెప్పి, ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్కి ఒక 1 డే ఆఫర్ అనేది ఉందన్నమాట ప్రైమ్లో, అమెజాన్ ప్రైమ్ ఆఫర్ ఏదో ఉంటే అందులో నేను కొన్ని ప్రోడక్ట్స్ కలిపి నేను ఆర్డర్ చేశాను. అలాగే ఇది అందులో ఇదొకటి అనమాట. సో ఇది అసలు ప్రైస్ కన్నా మనకి చాలా తక్కువగా ఆ 1 డే ఆఫర్లో మనకు వచ్చింది. ఓకే, సో లోపల చూస్తే మనకి ఇలా ఉంటుందన్నమాట. అక్కడ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి. Then next వచ్చేసి ఇంకా దీంతో పాటు ఏమేమి వచ్చాయి ఏంటి అనేది చూద్దాము. అండ్ దీనికి కిందన హోల్డింగ్ కానీ మొత్తం ఇదంతా కూడా మీరు చూడొచ్చు. సో దీనిపైన కంపెనీ నేమ్తో చాలా అందంగా కనిపిస్తుంది కదా. Then next వచ్చేసి ఇదొకటి. అండ్ ఇక్కడ బ్లేడ్ అయితే 2 టైప్స్ బ్లేడ్స్ ఉన్నాయి మనకి, చూస్తున్నారు కదా, అదే బ్లెండ్ చేసే బ్లేడ్స్. ఇది ఒకటి డ్రై గ్రైండింగ్కి, ఇంకొకటి వెట్ గ్రైండింగ్ అనమాట. అంటే డ్రై గ్రైండింగ్ అంటే మనకి పొడిలు చేసుకుంటాం చూడండి, ఏదైనా సరే పొడులు మనం డ్రై ఫ్రూట్స్ కానీ లేదా పెసరపప్పు, మినపప్పు ఇలాంటి పిండులు కానీ అలాంటివి చేసుకునేవి మసాలా పొడులు కానీ ఒక బ్లేడ్ అనమాట. చిన్న బ్లేడ్, చిన్నదానికి ఉంది చూసారు కదా, ఆ జారుకున్న అది బ్లేడ్ అనమాట. Then ఇంకొక బ్లేడ్ వచ్చేసి మనకి జ్యూసెస్కి ఆనియన్ పేస్ట్ కానీ చట్నీలు కానీ, సో ఇలా ఏ పేస్ట్ అయినా సరే మనం చేసుకోవడానికి ఒక బ్లేడ్ అనమాట. దానిపైన మనకి మెన్షన్ చేసి అయితే ఉందన్నమాట. Then దాంతో పాటుగా మనకి ఇలా ఒక బాటిల్ అయితే వచ్చింది. ఇది 500 ml అనమాట. అంటే ఒక హాఫ్ లీటర్ వరకు ఉంది. ఈ టిన్కి ఇలా మనకి క్యాప్ అయితే వచ్చిందనమాట. అంటే ఇక్కడ మనం చేసుకున్న జ్యూసెస్ ఏమైనా సరే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి కానీ, పిల్లలకి ఏమైనా బ్యాగ్ ఏంటి ఇవ్వడానికి కానీ తాగడానికి కానీ చాలా బాగుందన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 1859 రూపీస్ అంతా పడిందనమాట. చాలా తక్కువకే మనకి ఇది వచ్చింది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అండ్ లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ కూడా చేస్తారని. Thanks for watching and keep watching my channel.